ఒకేసారి మూడు ప్రాజెక్టులను సెట్ మీద ఉంచడం డార్లింగ్ కు మాత్రమే సాధ్యమా? మా తారక్కి కూడా సాధ్యమే అని అంటున్నారు నందమూరి అభిమానులు. కమాన్ వన్ టూ త్రీ అంటూ లెక్కలేస్తున్నారు. కాకపోతే మీ లెక్కలు ఎలా ఉన్నా నేను మాత్రం ఫస్ట్ ప్రభాస్ పనులని పూర్తి చేశాకే తారక్ దగ్గరకు వస్తానని అంటున్నారట కెప్టెన్ నీల్.
ప్రస్తుతం రాజాసాబ్ సినిమా షూటింగ్లో ఉన్నారు డార్లింగ్ ప్రభాస్. ఇది పూర్తి కాగానే వెంటనే సలార్ సీక్వెల్ శౌర్యాంగ పర్వం షూటింగ్ కి హాజరవుతారట. ఆల్రెడీ శౌర్యాంగ పర్వానికి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఫస్ట్ షెడ్యూల్ కోసం స్పెషల్ సెట్ వేశారట మేకర్స్. పది రోజుల పాటు సాగే ఈ షూట్లో ప్రభాస్, పృథ్వీ పార్టిసిపేట్ చేస్తారు. అక్టోబర్ లోపు శౌర్యాంగ పర్వానికి సంబంధించిన షూటింగ్ పనులు పూర్తి చేస్తారు అన్నది టాక్. ఫస్ట్ పార్ట్ తెరకెక్కిస్తున్నప్పుడే సెకండ్ పార్ట్ కు సంబంధించిన మేజర్ పోర్షన్ షూట్ చేశారట. అందుకే ఇప్పుడు షూటింగ్ ని త్వరగా పూర్తి చేయడానికి వీలవుతుంది అన్నది ఫిలిం నగర్ లో వినిపిస్తోన్న మాట. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్టోబర్ నుంచి తారక్ సినిమా పనులు మొదలు పెట్టేస్తానని మాటిచ్చారట ప్రశాంత్ నీల్. ఓవైపు సలార్ టూ పోస్ట్ ప్రొడక్షన్ పనులు చూసుకుంటూనే మరోవైపు తారక్ సినిమా షూటింగ్ ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యతను తీసుకుంటున్నారు మిస్టర్ నీల్. ఆ సెట్ కి వెళ్లేలోపు దేవర పోస్ట్ రిలీజ్ ప్రమోషన్లను కూడా పూర్తి చేయాలి అన్నది తారక్ ప్లాన్. తారక్ హీరోగా నటిస్తోన్న దేవర అక్టోబర్లో విడుదలకు రెడీ అవుతోంది. తారక్ కి సంబంధించిన సన్నివేశాల షూటింగ్ పార్ట్ ఇంకాస్త బ్యాలెన్స్ ఉందన్నది టాక్. సో వార్ టూని, దేవర షూట్ ని సైమల్టేనియస్ గా కంప్లీట్ చేసేస్తారు తారక్. ఆ తర్వాత కంప్లీట్ గా ప్రశాంత్ నీల్ కోసం టైం కేటాయించి మేక్ ఓవర్ అవుతారట. ఏడాదికి మూడు సినిమాల సెట్స్ లో మా హీరో రెచ్చిపోతున్నారంటూ సంబరపడిపోతున్నారు నందమూరి ఫ్యాన్స్.